బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దివంగత బాబు జగ్జీవన్రాం వర్ధంతి వేడుకలను పులివెందుల పట్టణంలోని పాత ఎమ్మెల్యే కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. Municipal incharge YS Manohar Reddy, chairman వరప్రసాద్లు బాబు జగ్జీవన్రాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బాబు జగ్జీవన్రాం దేశానికి చేసిన సేవలు ఎనలేనివని, నేటి యువత ఆయనను స్ఫూర్తిగా తీసుకుని దేశ సేవలో పాలుపంచుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చిన్నప్ప, పట్టణ కన్వీనర్ హాల్ గంగాధర్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు స్వర్గీయులు మాజీ ఉప ప్రధాని శ్రీ బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా దళిత కుటుంబంలో పుట్టి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అత్యున్నతమైనటువంటి ఉప ప్రధానిగా పాకిస్తాన్ యుద్ధంలో కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ బాబు జగజ్జీవన్ రావు గారు. బాబు జగజ్జీవన్ రావు దళితుల కోసం, దళితుల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ బాబు జగజ్జీవన్
బాబు జగజ్జీవన్ రావు.